అందరికీ నమస్తే. నేను మళ్ళీ ఈరోజు మా పాపని అలా సాయంత్రం పూట బయట తీసుకెళ్తున్నాను యూనివర్సిటీ అయిపోయిన తర్వాత. నేను ఇప్పుడు టువర్డ్స్ సౌల్ డైరెక్షన్ కాకుండా అక్కడ టవర్ కనబడుతుంటుంది, ఇట్లా పోతే టువర్డ్స్ సౌల్ వెళ్ళొచ్చు. అట్లా కాకుండా నేను ఇటు వెళ్ళిందను, ఇటు కుడిపక్కకి వెళ్ళానంటే ఇక్కడ కొండలు కనబడుతున్నాయి కదా, ఆ కొండల వైపు వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడ కూడా ఫార్మింగ్ ల్యాండ్స్ ఉంటాయి. అక్కడ కూడా ఏ విధంగా ఉంటుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు టైము 6:30 అవుతుంది సాయంత్రము. నమస్తే చెప్పు శివన్య. నమస్తే. ఇప్పుడు ఆ కొండల వైపు వెళ్ళాలంటే ఈ మెయిన్ సైక్లింగ్ ట్రాక్లో నుండి ఇలా పక్కకి వెళ్ళాలి, ఇట్లా డైవర్ట్ అయ్యి ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. అన్నీ నువ్వేనా? ఇక్కడ చూడండి చేపలు ఎన్ని ఉన్నాయో, సుమారుగా ఉన్నాయి. ఒక్కొక్కటి మినిమము 5 కేజీలు పైనే ఉంటాయి. ఏదన్నా ఫుడ్ వేస్తారని చెప్పింది నేను. ఇక్కడికి వచ్చి నిలబడుకుంటున్నాయి. ఈ సైక్లింగ్ ట్రాక్కి పక్కనే ఈ రివర్ మీరు చాలాసార్లు చూసింటారు. ఇక్కడ పావురం కూడా వచ్చి కూర్చొని చూడండి. ఫిష్ బాయ్ చెప్పు, మళ్ళీ వస్తాను. ఇక్కడ వాళ్ళు కారులో వెనకాల డిక్కీలో ఫోల్డింగ్ సైకిల్ పెట్టారు, తీసి బయట బిగించేశారు వాటిని. జస్ట్ సింపుల్గా తీశారంతే, అది సైకిల్ అయిపోయింది అట్లా విధంగా. ఇంకా నేను ఇలా ముందరికి వెళ్తున్నాను. చూడండి ఎంత బాగుందో సన్సెట్ అప్పుడు. ఇంకా కొద్దిగా ముందరికి రాగానే ఈ ఎడం పక్కన అంతా కూడాను పాలీ హౌస్లో కానీ, నేను మామూలుగా కూరగాయలు పండించుకుంటాను కదా, ఆ విధంగా ఉండే ల్యాండ్ కానీ ఈ పక్క అంతా ఉంటుంది. ఇక్కడ ఒకసారి నేను సైకిల్ తొక్కుంటా వెళ్తున్నప్పుడు ఇక్కడికి ఒకసారి వచ్చి అడిగాను వేరే కొరియన్ని, అతను ఇంగ్లీష్ మాట్లాడుతుంటే. అప్పుడు నాకు ల్యాండ్ దొరకలేదు. అతను ఈ ల్యాండ్ ఓనర్కి ఫోన్ చేసి కనుక్కొని నీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పి చెప్పాడు. అప్పుడు మళ్ళీ అతను ల్యాండ్ ఓనర్కి ఫోన్ చేసినాడు, కానీ అతను నాకు చెప్పాడు, మళ్ళీ టెక్స్ట్ మెసేజ్ చేశాడు, ఇక్కడ ల్యాండ్ లేదు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ముందుగా ట్రై చేయాలి, లేట్ అయిపోయింది కాబట్టి నీకు ల్యాండ్ ఈ ఇయర్ దొరకదు అని చెప్పి నాకు అప్పుడు చెప్పాడు. ఇక్కడ ఈ ప్లేస్లో ఆపాను. ఈ పక్క అంతా చూడండి, నేను ఏ విధంగా అయితే పండించుకుంటున్నానో మొత్తం అదే విధంగానే ఇక్కడ కొద్ది కొద్దిగా తాత వాళ్ళు ల్యాండ్ చేసుకుంటున్నారు. అన్యాసియో చెప్పు తాతకి, అన్యాసియో బాగా చెప్పు. అన్యాసియో.
몇 살이야?
몇 살 시원이야?
몇 살? 3살. 2년 같네.
ఇక్కడ కూడా చూడండి మొత్తం ఈ ఎక్విప్మెంట్ అంతా ఉంది ఇక్కడ. ఇది కూడా గవర్నమెంట్ వాళ్ళదేమో నాకైతే తెలియదు, బట్ నెంబర్ అయితే లేదు ఇక్కడ. ఇది ప్రైవేట్ వాళ్ళు ఎవరిదో, వాళ్ళు ఈ విధంగా కొద్దిగా ల్యాండ్ ఇస్తున్నట్లున్నారు. గవర్నమెంట్ వాళ్ళకి దానికైతే నెంబర్ ఉంటుంది. మాట్లాడిచ్చేసరికి తాతని, తాత ఏదో కాయ ఇచ్చాడు, కీరదోసకాయ ఇచ్చాడు. 감사합니다 చెప్పు. <laughs> కీరదోసకాయ ఇచ్చాడు పెద్దది. ఈ పక్క అంతా పొలం ఉంది చూడండి, సుమారుగా ఉంది మొత్తం. వీళ్ళు ఇలా పచ్చి ఆకులనే ఎక్కువ తింటుంటారు కాబట్టి అలాంటి వాటిని ఎక్కువ పెంచుకుంటారు. మిరప చెట్లు, టమాటా చెట్లు, ఇంకా క్యారెట్ అన్నీ ఉంటాయి. ఇంకా పుచ్చకాయ మా పొలంలో ఏవైతే పండిస్తున్నారో సేమ్ అవే ఉన్నాయి ఇక్కడ. మా పొలంలో కనబడే ఆకులు అన్నీ ఉన్నాయి, కానీ ఇదేదో కొద్దిగా పెద్దగా ఉంది. ఆకులు కూడా సైజ్ చాలా పెద్దగా ఉన్నాయి. ఈ ఆకులు కూడా తింటారేమో. మా పొలంలో అయితే నేను చూడలేదు దీన్ని, ఇక్కడైతే చూస్తున్నాను. ఇక్కడ ఎవరో పెట్టారు దీన్ని. అక్కడ అవ్వని అడిగాను, తెలియదు అని చెప్పింది.
ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఎవరో బయట వాళ్ళు ప్రైవేట్గా ఇలా ల్యాండ్ ఇచ్చి చేసుకోమని చెప్పి ఇస్తుంటారు. ఇక్కడ కూడా డబ్బులకి ఇచ్చేస్తారు. అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ల్యాండ్ కంటే ఇది ఎక్కువగా ఉంటుంది. నేను మొన్న మా పాపని తీసుకెళ్ళినప్పుడు అప్పుడు ఒక ప్లేస్కి తీసుకెళ్ళాను కదా, అక్కడ గవర్నమెంట్ వాళ్ళు అక్కడ ఇస్తున్నారు. అక్కడ నెంబర్లు వేశారు ప్రతి ఒక్క ల్యాండ్కి కూడాను. ఇక్కడైతే నెంబర్ ఏం లేదు, జస్ట్ వాళ్ళ పేర్లు రాసుకున్నారు ఆ బోర్డులకి. ఈ విధంగా ఇది అల్లం, ఇది అల్లం పెట్టారు. ఇక టమాటాలు చూడండి ఎట్లా కాసాయో, చెట్టు ఎంత పొడవు పెరిగింది చూడండి, నాకంటే హైట్ పెరిగింది. లాస్ట్ ఇయర్ నేను పొలంలో పెట్టినప్పుడు ఈ మైన పెరిగాయి చెట్లు, కాయలు కూడా బాగా కాసాయి చూడండి. ఇప్పుడు దీని ప్రకారం ఇప్పుడు నేను ఎంత లేట్గా చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి టమాటాలు పై వరకు వస్తూనే ఉన్నాయి. అన్యాస చెప్పు. ఇక్కడ ఎవరో చెర్రీ టమాటోస్ పెట్టారు. వాటి కింద నేలకు తగలకుండా కవర్ అయితే వేశారు, కానీ కింద చూడండి చిన్న బుట్టలు పెట్టారు. ఎంత కేర్ తీసుకుంటున్నారు. అదేవిధంగా పుచ్చకాయ కాసినా కూడాను అట్లే పెట్టారు. ఇంకా ఎల్లో మిలాన్ కూడా అట్లే పెట్టారు. వీళ్ళు కొద్దిగా కేర్ బాగా తీసుకుంటున్నారు. ఆ పక్క కూడా చూడండి, ఈ చెర్రీ టమాటా చూడండి ఎంత బాగా కాసినాయో, సూపర్గా ఉన్నాయి కదా. అది ఎల్లో మిలాన్. ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది. ఎంత చూసినా కూడాను ఈ పచ్చాకులు తినేటివే పెంచుకుంటున్నారు ఎక్కువగా. ఇంకా టమాటాలు, మిరపకాయలు, ఇంకా క్యారెట్, గెనిసిగడ్డలు, ఉర్లగడ్డలు అవే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కీరదోస, ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఇవే ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఇక్కడ శనగ చెట్లు పెట్టినారు, వేరుశనగ చూడండి. ఇంక ఎంత ఎతికినా కూడా ఇవే పంటలు ఉంటాయి నేను చూపించినవే. అంటే నేను రెగ్యులర్గా మా పొలంలో చూపిస్తాను కదా, అవే ఉంటాయి. ఏమంటే కొద్దిగా ఇక్కడ బాగా పెరుగుతున్నాయి, ఇక్కడ పెరుగుతున్నాయి, మా పొలంలో కూడా బాగానే పెరుగుతున్నాయి. బట్ దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే ఇక్కడ కొరియాలో ఇలా అవ్వాతాత వాళ్ళు ఎక్కడన్నా ల్యాండ్ దొరికితే ఈ ఎండాకాలము వాళ్ళకి కావాల్సినటువంటి కూరగాయల్ని ఇలా ఎక్కడ దొరికినా కూడాను ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఇలా ఆకుకూరలు పండించుకొని ఓన్గా బాగా తింటూ ఉంటారు. ఇది జుక్నీనో ఏదో తెలీదు కరెక్ట్గా, అదే విధంగా ఉంది. సుమారుగా కాసే కాయలు మొత్తం వీళ్ళు ఒక్కొక్క రెమ్మకి ఒక కాయ కాసినట్టుంది. మొత్తం కోయేశారు, మళ్ళీ పైనంతా వస్తున్నాయి పిందెలు. తాత ఇక్కడ ఇంతకుముందు రెడ్ బీన్స్ పెరికేశాడు, పెరికేసి అవ్వ దగ్గరికి ఇచ్చాడు. అవన్నీ వచ్చేస్తుంది అక్కడ. మళ్ళీ ఏవో విత్తనాలు పెట్టేస్తున్నాడు. ఇంకా ఈ అవ్వ వచ్చింది, ఈ రెడ్ బీన్స్ ఇస్తుంది కొన్ని. ఇంకా అవ్వ కవర్లో వేయిస్తుంది. తీసుకో శివన్య, తీసుకో. Okay, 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 저기요.
이거를 여물었는지 모르겠네.
అవ్వ కొన్ని ఏమంటే చాలా ఎక్కువ ఇచ్చేస్తుంది. Okay, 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 저기요, no, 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 okay, okay.
됐어요? <laughs> 우리 애기.
ఓకే, ఇస్తాను చూడండి. 감사합니다 చెప్ప ఓకే.
아유.
<laughs> 감사합니다.
맛있게 먹으세요.
네, 감사합니다. ఇంకా ఇక్కడ చూడండి, తెలియని ప్లేస్కి వచ్చిన తెలియని వాళ్ళతో మాట్లాడించిన చూడండి, వాళ్ళు మా పాపకి ఇవి రెడ్ బీన్స్ ఒక పెద్ద కవర్లోకి ఇచ్చారు. అదేవిధంగా ఆ పొలంలో ఉండే తాత వచ్చింది కీరదోస ఒకటి ఇచ్చాడు. అంటే మనము కొరియన్స్తో మనం ఒకసారిగా ఈ విధంగా ఇంటరాక్ట్ అయినామంటే వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారు. ఏం తీసుకుపోతున్నావు శివని? అది ఏమది ఏమో చెప్పు. మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ సైకిల్ ఎక్కి మళ్ళీ అట్లా ముందరికి వెళ్తాను. ఇంక ఇక్కడ పొలాల్లో పని చేసుకునే వాళ్ళు ఏదైనా కొద్దిగా రెస్ట్ తీసుకోవాలనుకుంటే చూడండి ఎంత బాగా చిన్న బెడ్ మాదిరి చేసుకున్నారో. ఏదైనా ఫుడ్ చేసుకొని అక్కడ తిని బాగా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. అక్కడ తాత చూడండి ట్రాక్టర్ని తీసుకెళ్తున్నాడు. ఈ పక్కన అంతా కూడా పొలాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు తాత అక్కడ వెళ్తున్నాడు కదా, అదే రోడ్లోకి వెళ్ళి అలా వెళ్ళాలా. ఇలా ఈ పక్క వెళ్ళామంటే అంత మట్టి రోడ్డు ఉంది. కొద్దిగా ముందరికి వెళ్ళి మా పాపకు ఆ పక్క చూపించేసింది, మళ్ళీ రిటర్న్ అవుతాను, వెనక్కి వస్తాను. తాత ఇక్కడి నుంచినే వచ్చాడు ట్రాక్టర్ తీసుకొని. ఇంకా ఈ పక్క అంతా అదేవిధంగానే కూరగాయలు పండించుకుంటున్నారు. నేను ఇలా బండి బాట మాదిరిగా ఉంది కదా, ఇలా వచ్చాను, మట్టి దారి ఇది. మా పాప కొన్ని ఇక్కడ నిలబెట్టాను సైకిల్. ఇంక ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ ముందర ఉండే చెట్లు అవి ప్లమ్ ట్రీస్, అవి కాయలు కాసాయి చూడండి, కాయలు ఉన్నాయి. కొన్ని కాయలు కింద రాలినాయి అక్కడ, కొద్దిగా ముందరికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు ఇది సీజనల్ ఫ్రూట్, ఇది ప్లమ్ అనేది. అన్ని చెట్లు అవి కాదు, ఒక రెండు చెట్లు మాత్రం ఉన్నాయి. ఈ ఒక చెట్టే అనుకుంటా. ఇంకా ఈ బండి బాట పక్కనే అంతా పాలీ హౌస్లు ఉన్నాయి. వీటిలో ప్రస్తుతానికి ఏవి పంటలు అయితే ఏం పెట్టలేదు చూడండి, బట్ తేమ చేసి పెట్టినారు, ఏమన్నా వేస్తారేమో. ఇక్కడ తొక్కలేదు, తోసుకొని వెళ్తున్నాను సైకిల్ని. ఇంకా దీని లోపలైతే కొత్తిమీర ఉంది, మొత్తం కొత్తిమీర పంట లోపల. నాకు తెలిసి తీసేసి అమ్మేసినట్టున్నారు చూడండి. ఇంకా ఈ పాలీ హౌస్లో అయితే ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. ఇవంతా కూడాను కొత్తిమీర మాదిరిగానే ఉన్నాయి ఇవి చూడ్డానికి. మా ఇల్లు వచ్చింది నేను, ఆడ పెద్ద బిల్డింగ్స్ కనబడుతున్నాయా, దానికి దగ్గర దగ్గరగా ఉంటుంది. నేను ఈ పక్కకు వచ్చాను. ఈ పక్క అంతా పొలాలు ఇప్పుడే చూపించాను నేను మీకు. ఇప్పుడు నేను మళ్ళీ ఇలా ముందరికి వెళ్తున్నాను. చూడండి సన్సెట్ ఎంత బాగుందో చూడ్డానికి. ఇంక ఇలా కొద్దిగా మళ్ళీ ముందరకు వస్తే ఇవంతా పాలీ హౌస్లు, ఇవి క్లోజ్డ్ రూమ్స్ మాదిరిగా ఉంటాయి. దీని లోపల కూడా మొత్తం చాలా ఆకుకూరలే ఉన్నాయి మొత్తం. వాటి లోపల పోవాలంటే అక్కడే ఎంటర్ అవ్వాలా, బయట నుంచి కూడా ఏం కనపడడం లేదు. ఇంక ఈ పక్క అంతా అవే ఉన్నాయి సుమారుగా. ఇంకా ఇక్కడ అంతా కూడా ఏవో పండ్ల చెట్లు బిజినెస్ చేసే వాళ్ళ ఫార్మ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అదంతా కూడా గ్రేప్స్ అవి. అవి చెట్లు అమ్ముతారో లేకపోతే ఏమో తెలియదు, బట్ ఇక్కడైతే ఉన్నాయి అవి. వాటిని మళ్ళీ అడిగినప్పుడు వాటిని తీసి ఇచ్చేస్తారేమో.
మా పొలం దగ్గర కూడా ఇలాంటి పాలీ హౌసులు చాలా ఉన్నాయి. చూడండి, అన్ని డోర్ ఇలా క్లోజ్ చేయడానికి, ఓపెన్ చేయడానికి ఉంది. అదేవిధంగా సైడ్లో కూడా కవర్ ఉంటుంది కదా, దాన్ని కూడా రొటేట్ చేస్తే కిందకు వచ్చేస్తుంది. మళ్ళీ తిప్పామంటే పైకి మొత్తం వచ్చేస్తుంది. అంటే టెంపరేచర్ని కూడా కొద్దిగా కంట్రోల్ చేసుకోవాలనుకుంటే అక్కడ సైడ్లో ఒకటి ఉంటుంది అనమాట, రొటేట్ చేయొచ్చు. ఇంక ఇలా కొద్దిగా ముందరికి వెళ్తున్నాను. ఆ బిల్డింగ్స్ దాటి మనం ఇంకా కొండలు దిగి అవతలకి వెళ్ళిపోయినామంటే సియోల్ సిటీ ఉంటుంది. ఇంకా కొద్దిగా ముందరికి వస్తే పెద్ద పెద్ద పాలీ హౌస్లు ఉన్నాయి. వీటి లోపల చిన్న చిన్న మొక్కలు ఆ కుండీల్లో అమ్ముతున్నారు. అక్కడ కనబడుతుంది చూసారా, అవి నిమ్మకాయ చెట్లు. చూడండి, నిమ్మకాయలు కూడా ఉన్నాయి వాటిలో. చూడండి, పచ్చిగా ఉన్నాయి. యాక్చువల్గా నిమ్మకాయలు మొత్తం కొరియాలో మొత్తం యూఎస్ఏ నుంచి వస్తాయి, అక్కడ నుండి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇక్కడ పెరగడం చాలా తక్కువ. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడ నిమ్మ చెట్లు కూడా ఇక్కడ. ఇంకా అలా అక్కడ నుండి ఇలా వచ్చాము. ఇక్కడ నుండి బిల్డింగ్స్ ఎంత బాగున్నాయో. మొత్తం ఈ బిల్డింగ్స్ పైన అంతా ఏదో అంతా కట్టారు ఏవో అవన్నీ కూడాను, ఏమో కొద్దిగా ప్రొటెస్ట్ చేసినట్టుగా ఉన్నారు ఫ్లెక్సీలు అంతా కూడాను. నేను ఇక్కడికే ఆగిపోతాను. ఇప్పుడు టైం దగ్గర దగ్గరగా 7:30 అవుతుంది. ఇంటికి వెళ్ళిపోవాలి, త్వరగానే వెళ్ళిపోవచ్చు, 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. మొత్తం రోడ్ అయితే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ మా బాబుని కొంచెంసేపు ఆడిపించుకొని మళ్ళీ ఇక్కడ నుండి ఇంటికి బయలుదేరుతాను. ఇక్కడ డైజో కూడా ఉంది చూడండి. ఇలా కొత్త కొత్తగా కొన్ని సిటీని ఎక్స్పాండ్ చేస్తుంటారు. అలాంటి చోట ఇలా మంచి మంచి బిల్డింగ్లు కట్టేస్తుంటారు. వీటికి నేచర్తో కూడా చాలా లింక్ అయి ఉంటుంది. అంతా కొండలు ఇవి, కొండల పక్కన ఇలాంటి ఇళ్ళు ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా వాకింగ్ చేసుకునే వాళ్ళకి ఇలా దారులు కూడా క్రియేట్ చేసి ఉంటారు. పక్కనే చిన్న కాలువలు ఉంటాయి. చాలా హ్యాపీగా ఇలాంటి ఇళ్ళలో ఉండాలనుకుంటే ఉండొచ్చు. పెద్ద ట్రాఫిక్ నాయిస్ కూడా లేదు ఇక్కడైతే. అలా మా పాపని ఇలా బయట దింపింది, నేను నడిపించుకొని వెళ్తున్నాను ఈ కాలువ పక్కన. అదేవిధంగా చూడండి ఎంత బాగుందో. టైం ఇప్పుడు దగ్గర దగ్గరగా 7:45 అవుతుంది. చిన్నపిల్లలు ఆడుకునే పార్క్ ఉంటే మా పాప పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. నేను సైకిల్ అయితే అక్కడ పెట్టాను, అక్కడ ఉంది. ఈ అపార్ట్మెంట్ వాళ్ళకి ఇక్కడ ఆడుకునే దానికి పార్క్ ఉంది. పార్క్ అంటే పరిగెత్తి వెళ్ళిపోతుంది.
그렇게 세게 만지면은 아야야 하지.
చూడండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు ఎక్కు పైకి ఎక్కు, పో. ఇలాంటివి ఎక్కడ చూసినా ఉంటాయి. ఇలా ఊయలు అయితే ఖచ్చితంగా రెండు ఉంటాయి. ఇంకా మా పాపని కొద్దిసేపు ఇక్కడ ఊయల్లో ఊపాను, ఆడుకునింది. భయపడుతుంది మా పాప వీటి మీద నడవాలంటే. ఊగుతుంది కింద, అందుకోసం అని చెప్పి భయపడుతుంది. ఈ పక్క పట్టుకో, ఈ పక్క పట్టుకో. ఏ వెళ్ళిపో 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 వెళ్ళిపో, అంతే.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
10. ఇలా ఏదన్నా కాలువలు దాటేటప్పుడు ఈ విధంగా పెద్ద పెద్ద బండలు వేసి ఉంటారు. ఈ పక్క ఆ పక్క పోయేదానికి చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా ఇలాగనే ఉంటాయి చాలా వరకు. నేను మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నాను. సైకిల్ వచ్చింది అక్కడ ఉంది చూడండి చెట్లు వెనకాల. నేను అక్కడ బిల్డింగ్స్ కనబడుతున్నాయి కదా వెనకాల, అక్కడికి వెళ్ళాలి. బాతు నీళ్ళల్లో పిల్లల్ని వెనకాల వెంబడేసుకొని పోతా ఉంది చూడండి, ఎంత బాగుందో. గుంపు సుమారుగా ఉన్నాయి. నేను ఇప్పుడు ఆ కొండల దగ్గర నుంచి వస్తున్నాను. ఆ కొండల దగ్గర ఇల్లు కనబడుతున్నాయి కదా, అంత దూరం వెళ్ళాను. ఇప్పుడైతే పొద్దు గుంకిపోయింది. ఇప్పుడు చూడండి ఆ లొట్టే టవర్ కూడా లైట్లు వేసారు, బాగా క్లియర్గా కనబడుతుంది. టైం వచ్చింది 8 అవుతుంది.